తూర్పుగోదావరి జిల్లా నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక గౌతమి జీవకారుణ్య సంఘం అనాథ వృద్ధుల శరణాలయంలో లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ పుట్టినరోజును ఘనంగా నిర్వహించారు. వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. అనాథ వృద్ధుల సమక్షంలో కేక్ కటింగ్ చేసి వృద్ధులకు మామిడి పళ్ళు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పంపిణీ చేశారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, నగర కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ పట్నాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో doctor Wadiyar, Bezawada Rangarao, Devatha Sudhakar, JT Ramarao, doctor Srinivas Wadiyar, Motha Sharada, Battina Chandrarao, Konda Srinu, Valla Veerabhadrarao, Mastarapu Apparao, Kishore Kumar Jain, Sheikh Jayalalitha, Morta Ramesh తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే దేశంలో అన్ని వర్గాల ప్రజలకి న్యాయం జరుగుతుందన్నారు. రాహుల్ గాంధీ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
గాంధీ మన భారతదేశాన్ని ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి రాహుల్ గాంధీ గారు మన భారతదేశానికి ప్రధానమంత్రి అయితే దేశం మరి ప్రపంచ దేశాల్లోనే ఈవేళ మనం నెంబర్ 1గా అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆయన త్వరలోనే మన వచ్చే ఎలక్షన్లో ఆయన భారతదేశాన్ని ప్రధానమంత్రి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరూ కూడా మరి సహకరించవలసిన అవసరం ఉంది. ఈవేళ కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా ఉండే పార్టీ ఏదైనా ఉందంటే భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ. ముస్లిమ్స్కి కానీ క్రిస్టియన్స్ కానీ అందరికీ కూడా మంచి సమాన అవకాశాలు ఇచ్చే పార్టీ. ఇటువంటి కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా సపోర్ట్ చేసి మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ మరి రాహుల్ గాంధీ గారు ఆయురారోగ్యాలతో ఉండి ప్రజలందరికీ కూడా ఆయన ప్రధానమంత్రిగా చూడాలని కోరుకుంది. కాబట్టి ఆయన మరి 2029 ఎన్నికల్లో ప్రధానమంత్రి కావాలని చెప్పి.
రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు 55వ సంవత్సరం జరుపుకుంటున్న శుభ సందర్భంలో భారత ప్రధాని చేయాలంటే మంచి ఉత్సాహంగా ఉండాలని ఆయన పెళ్లి కూడా చేసుకోకుండా ఇంతవరకు బ్రహ్మచారిగా అలా ఉన్నారు. ఎందుకంటే కాబోయే ప్రధాని యువకుడు అయి ఉంటే దేశాన్ని ఎలా పరిపాలించాలో తెలుస్తుంది. పివి నరసింహరావు గారు మన బంగారాలు తాకట్టు విదేశాల్లో పెడితే ఆర్థిక వ్యవస్థ పోతుందని ఆయన్ని విడిపించుకొచ్చి ఇక్కడ పెట్టాడు.
భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి కూడా పాలన అందించేది ఎవరైనా ఉంటే గాంధీ ఫ్యామిలీ. వచ్చే ఎలక్షన్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఎవరైతే ఈ బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అయోధ్య అడ్డెట్టుకుని రెండుసార్లు గవర్నమెంట్ ఫామ్ చేస్తే, అయోధ్యలో రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర చేస్తే కాంగ్రెస్ అలయన్స్ ఎంపీ లెగ్గాడు అక్కడ. ఇంకా కొన్ని కారణాల వల్ల, ఎలక్షన్ గమనించడం వల్ల, లేకపోతే ఇవాళ ప్రధానమంత్రిగా ఉండే అయినా నెక్స్ట్ ఎలక్షన్కి ప్రధానమంత్రి అవుతాడు. దేశం సుఖశాంతులతో ఉంటుంది.
యువ నాయకులు మన రాహుల్ గాంధీ గారు దేశ ప్రధానిగా వస్తే చాలా బాగుంటుందని అందరూ కూడా కోరుకుంటున్నారు. త్వరలోనే రాజ్యాంగం కూడా అన్ని రకాలుగా మార్చేస్తున్నారు. అటువంటి మార్పులు చేర్పులు లేకుండా ఉండాలంటే, మన దేశ రాజకీయం ఇంకా బాగుపడాలంటే, ప్రజలందరూ కూడా తక్కువ ఖర్చులతో బతకాలంటే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే 10,000 5,000 రూపాయలతో బతికేవారు ఇవాళ 1,00,000 రూపాయలు వస్తున్నా కూడా బతకలేకపోతున్నారు.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులు ఈ విధంగా మన టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ నాయకులందరూ కూడా దీనికి విచ్చేయడం, మరి ఆయన జన్మదినం వేడుకలు మరి ఆశ్రమంలో జరుపుకోవడం చాలా శుభసూచకము.
భారత లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, మా కాంగ్రెస్ యొక్క అధినాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినాన్ని ఇక్కడ ఓల్డేజ్ హోమ్లో, గౌతమి జీవకారుణ్య సంఘం ఓల్డేజ్ హోమ్లో అందరూ కలిసి ఇక్కడ ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నట్టుకు చాలా సంతోషదాయకమైన విషయం.